కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం జోలగా లాలించగా నీ నీడ దొరికింది కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్ గుడి తలుపులు తీయకముందే వరమిచ్చెను దేవత ఎదురై నువ్వేనా చిలి నిజమేనా జాబిలి కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం ఎదురు చూపులో ఎంత తీపని తెలియలేదు మునుపు ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు ఒదిగి ఉండిని వాకిటిలో బదులు కోరినే నిలుచున్నా దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా ఊరించే ఇది ఏ మాసం ప్రేమించే ప్రతి గుండెను అందెల సందడి చేసే హేమంతం ఇది మన సొంతమైనది కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెరతీసిన సాయంత్రం మావి తోట మగ పెళ్ళి వారికి విడిది అంది చిలక మనువు ముందరే మంతనాలకి కదిలి గోరువంకా జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరూ నీ నీకన్నా సిరులా మిన్నా ఓమైనా మన మనమును మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది వధువైరానా మరీ కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెరతీసెను సాయంత్రం జోలగా లాలించగా నీ నీడ దొరికింది కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది ఎదవిల్లును వంచినవాడే డి తలుపులు తీయకముందే వరమిను దేవత ఎదురై నీదే ఆచిలీ నిజమే నా జాబిలీ